నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Al Osiris scientific centre కువైట్లోని ఆకాశంలో ఈ నెలలో జరిగే అద్భుతాల గురించి కీలక ప్రకటన చేసింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం మే 5వ తేదీ ఈ రోజు నుంచి అలాగే ఈ నెల చివరి వరకు కువైట్లోని ఆకాశంలో అద్భుతాలు జరుగుతాయని చెప్పేసి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. అలాగే మే 5 ఈ రోజు చూసుకుంటే మే 5 రేపు 6వ తేదీ డెల్టా ఆక్వేరియర్ ఉల్కాపాతం ఆకాశంలో కనిపిస్తూ ఉంది. కువైట్లో ఇది అర్ధరాత్రి 1:22 చూడవచ్చని చెప్పేసి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. అలాగే మే 11వ తేదీ చంద్రుడు ఆపోజీకి చేరుకుంటాడు. అంటే భూమి నుంచి చాలా దూరం వెళ్ళి సాధారణం కంటే మే 11వ తేదీన ఆకాశంలో చిన్నగా కనిపిస్తాడని చెప్పేసి మే 12వ తేదీన ఫ్లవర్ మూన్ అని పిలువబడే పౌర్ణమి కనిపిస్తూ ఉందని చెప్పేసి శాస్త్రవేత్తలు తెలిపారు. మే 22వ తేదీ చంద్రుడు శనితో కలిసి ఒకదానికి ఒకటి 2.28 డిగ్రీల దూరంలో ఉంటారు. మరియు చంద్రుడి వయసు 25 రోజులుగా ఉంటుందని చెప్పేసి శాస్త్రవేత్తలు తెలిపారు. అలాగే మే 24వ తేదీ చంద్రుడు వీనస్తో కలిసి శుక్రుడికి ఉత్తరాన 3.59 డిగ్రీల వైపు వెళుతూ ఉన్నాడు. మే 27వ తేదీ సూర్యచంద్రుల అమరిక ఫలితంగా కువైట్ ఆకాశంలో కొత్త చంద్రుడు కనిపిస్తాడు. అలాగే మే 28వ తేదీ చంద్రుడు బృహస్పతితో కలిసి ఉంటాడు. బృహస్పతికి ఉత్తరాన 12.5 డిగ్రీలు వెళతాడు. మరియు అప్పుడు చంద్రుడి యొక్క వయసు కేవలం ఒక రోజు మాత్రమే ఉంటుందని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలందరూ కువైట్ ఆకాశంలో మే 5 ఈ రోజు నుంచి ఈ నెల చివరి వరకు కువైట్ ఆకాశంలో అద్భుతాలు జరుగుతాయి, కువైట్లోని ప్రజలందరూ చూడవచ్చని చెప్పేసి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. మరి కువైట్లోని ఆకాశంలో మీరు ఈ యొక్క అద్భుతాలు చూడగలిగితే కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. ఈ రోజు కానీ రేపు కానీ లేకపోతే ఈ నెల చివరి వరకు ఈ యొక్క అద్భుతాలు చూడవచ్చని చెప్పేసి శాస్త్రవేత్తలు కూడా తెలుపుతూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా చూస్తే కానీ తప్పకుండా కామెంట్ చేయండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.